ప్రముఖ Choreographer జానీ మాస్టర్కు ఊహించని షాక్ తగిలింది. కానీ జానీ మాస్టర్కు ఎలాంటి సమాచారం ఇవ్వకుండా dancers and dance master association ఎన్నికలు జరుగుతున్నాయట. దీనికి అధ్యక్షుడిగా Jani Master ఉన్న విషయం తెలిసిందే. అయినా కూడా అతడికి సమాచారం ఇవ్వకుండానే గుట్టు చప్పుడు కాకుండా అసోసియేషన్ ఎన్నికలు నిర్వహిస్తున్నారని తెలుస్తోంది. ఎన్నికలకు అసోసియేషన్ సభ్యులు కూడా జానీ మాస్టర్కు ఎలాంటి సమాచారం ఇవ్వలేదని అంటున్నారు. పైగా ఆ అసోసియేషన్ నుంచి జానీ మాస్టర్ను తొలగించారని కూడా ప్రచారం జరుగుతోంది. అయితే దీనిపై Jani Master స్పందించాడట. తనను ఏ అసోసియేషన్ తొలగించలేదని Jani Master క్లారిటీ ఇచ్చాడట. అసోసియేషన్ కోసం తీసుకున్న భూ వివాదంలో భారీ స్కామ్ జరిగిందని తాను చెప్పడంతోనే ఇలా ఆరోపణలు చేస్తున్నారట. శంకర్పల్లిలో డాన్సర్ అసోసియేషన్ కోసం తొమ్మిది ఎకరాల భూమి కొనుగోలు చేశారని, ఆ టైంలోనే అవకతవకలు జరిగాయని Jani Master అంటున్నాడు. భూమి కొనుగోలు సమయంలో పలువురు కోట్ల రూపాయల స్కామ్ చేశారని, ఆ స్కామ్ మొత్తం బయటకు తీస్తున్నందుకే తనపై ఆరోపణలు చేస్తున్నారని Jani Master చెబుతున్నాడట. డాన్సర్స్ అసోసియేషన్ కార్డుల జారీ విషయంలో జరిగిన అక్రమాలపై తాను ప్రశ్నించినందుకు ఇదంతా చేస్తున్నారని అంటున్నాడట. ఇక Jani Master ప్రస్తుతం బెయిల్ మీదున్న సంగతి తెలిసిందే. తన అసిస్టెంట్ మహిళా కొరియోగ్రాఫర్పై లైంగిక దాడికి పాల్పడటం, చివరకు అది ఫోక్సో కేసు అవ్వడంతో జైలుకు వెళ్లిన సంగతి తెలిసిందే. కొన్ని రోజుల క్రితం చంచల్గూడ జైలు నుంచి బెయిలుపై బయటకు వచ్చాడు. Jani Master దాదాపు ముప్పై ఆరు రోజుల పాటు చంచల్గూడ జైల్లో ఉన్నాడు. అయితే ఈ కేసు ఎప్పుడు ముగిస్తుంది, Jani Master మీద దోష నిర్దోష అన్నది ఎప్పుడు తెలుస్తుందో చూడాలి.